నిమిత్తమై మీ అందరితో మాట్లాడడానికి దేవుడు ఈ కృప ఇచ్చి ఉన్నాడు. ప్రియులారా, ముప్పై ఒక్క సంవత్సరాల తర్వాత దేవుని యొక్క కృపలో ఈ కడవరి మహా ఉజ్జీవ సభలను CSI సెయింట్ ఆండ్రూస్ వారు నిర్వహిస్తూ ఉన్నారు. ఈ యొక్క ఉజ్జీవ సభలకు ముఖ్య ప్రసంగికులుగా విశాఖపట్నం నుండి బెరాకా అపోస్తలిక్ మినిస్ట్రీస్ను మరి సేవనందిస్తూ అక్కడ అనేక ఆత్మలను నడిపిస్తున్న దైవజనులు టి జఫన్య శాస్త్రి అయ్య గారిని మరి ముఖ్య వర్తమానికులుగా మన మధ్యలోనికి వారు విచ్చేయనై ఉన్నారు. ఈ నెల ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో బుధ గురువారము కృపలో సాయంత్రం ఆరు గంటల నుండి పది గంటల వరకు ఈ యొక్క ఉజ్జీవ సభలను జరుపుకునటానికి దేవుడు కృప ఇచ్చి ఉన్నాడు. మరి మన మధ్యలోనికి అలాగనే ఉయ్యూరు నందు పరిచర్యం జరిగిస్తున్న సువార్త గాయకులు పాస్టర్ జార్జ్ బిష్ గారు కూడా అభిషేక ఆరాధన జరిపించడానికి వారు మన మధ్యలోనికి వచ్చి ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమానికి గౌరవ అతిథులుగా డోర్నకల్ అధ్యక్ష మండల పీఠాధిపతులు, అలాగనే మెదక్ అధ్యక్ష మండల మోడరేటర్స్ కమిషనరీ తండ్రి గారైన the right reverend doctor K Padmarao తండ్రి గారు, అలాగనే తెలంగాణ స్త్రీల మైత్రి రీజనల్ ప్రెసిడెంట్ తల్లిగారైన శ్రీమతి కె విజయ పద్మారావు తల్లిగారు మన మధ్యలోనికి గౌరవ విశిష్ట అతిథులుగా వారు విచ్చేయనై ఉన్నారు. కావున ప్రియమైన జనాంగమ విశ్వాసులారా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, అలాగనే ఖమ్మం జిల్లా, అలాగనే వరంగల్ జిల్లా ప్రాంతవాసులారా, మీ అందరికి కూడా ఇదిగో శుభవర్తమానము. ఏప్రిల్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో సాయంత్రం ఆరు గంటల నుండి పది గంటల వరకు కొత్తగూడెం నందు ప్రకాశం స్టేడియం నందు గొప్ప కడవరి మహా ఉజ్జీవ సభలను సెయింట్ ఆండ్రూస్ చర్చ్ వారు ఏర్పాటు చేసి ఉన్నారు. కావున ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఉజ్జీవ సభలకు తరలివచ్చి దైవజనులచే అందించబడుతున్న శక్తివంతమైన కడవరి ఉజ్జీవము కలిగించే అభిషేక ప్రసంగములను మీరందరూ కూడా విని మీ జీవితాలను మార్చుకొని ప్రభు కొరకు ఆయుక్తపడే జనాంగంగా, సిద్ధపడే జనాంగంగా ఉండాలనేదే మా అందరి ఆశ, ప్రార్థన. అందుకే మరి సెయింట్ ఆండ్రూస్ చర్చ్ వారు ప్రత్యేకంగా పాస్టరేట్ సెక్రటరీ గారు జాన్ రవీంద్ర కుమార్ గారు, అలాగనే ట్రెజరర్ గారు టిహెచ్ఎన్ సాల్మన్ రాజు గారు, అలాగనే పాస్టరేట్ కమిటీ సభ్యులందరము కూడా ఒక గొప్ప ఉజ్జీవం ఈ ప్రాంతంలో కలగజేయాలని దేవుడు ఒక దృఢమైన సం సంకల్పము ఈ ప్రాంతంలో మరి రానున్న కాలంలో గొప్ప మేలు చేత, ఆశీర్వాదం చేత ఈ యొక్క ప్రాంతం అంతా కూడా దీవింపబడాలని ఈ ఉజ్జీవ సభలను ఏర్పాటు చేసి ఉండగా ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ యొక్క ఉజ్జీవ సభల్లో పాల్గొని మీరు మీ కుటుంబాలు దీవింపబడాలని కోరుతున్నాను. ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి దైవజనులకు, అలాగనే సంఘ నాయకులకు, మరి విశ్వాసులందరికీ కూడా సెయింట్ ఆండ్రూస్ వారిచే ఇదే ప్రేమపూర్వకమైన ఆహ్వానము. రండి, ఏప్రిల్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తారీఖుల్లో సాయంత్రం ఆరు గంటలకు కొత్తగూడెం ప్రకాశం స్టేడియంలో జరగనున్న ఈ ఉద్యోగ సభల్లో పాల్గొని మన కుటుంబాలన్నీ కూడా, అలాగనే మన పట్టణమే దీవింపబడునుగా.
రక్షణ పొందాలి.